వైష్ణవి గారు, మ్యామ్, ఈ సినిమా బేబీ తర్వాత మీ ట్రాక్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకున్నాం. మీరేంటి స్లోగా వెళ్తున్నారా లేకపోతే సెలెక్టివ్గా వెళ్తున్నారా?
ఆ, ఆచి తూచి వివరిస్తున్నారని చెప్పమంటున్నారండి.
వైష్ణవ్ గారు, ఆ, అయితే మూవీకి మీరు సైన్ పెట్టేటప్పుడు కూడా చాలా ఆలోచించి ఏడ్చి మరీ సైన్ పెట్టారు.
హాయ్ మ్యామ్.
అంటే తెలుగు వాళ్ళు ఈ మూవీని ఎట్లా తీసుకుంటారో మీ క్యారెక్టర్ని అని చెప్పి అనుకున్నట్లుగానే క్యారెక్టర్ సక్సెస్ అయింది. దాని తర్వాత మీ పోస్టర్స్ చూసి చెప్పుతో కొట్టిన ఆ వీడియోలు చూసాము, మిమ్మల్ని తిట్టిన వీడియోలు చూసాము. అంటే పబ్లిక్ అంతలా ఓన్ చేసుకున్నారు మీ మూవీని కావచ్చు, మీ క్యారెక్టర్ని. ఎట్లా అనిపించింది? ఫస్ట్ మూవీతోటే filmfare కొట్టేశారు, నెక్స్ట్ మేబీ నంది అవార్డు కూడా రావచ్చు.
అసలు నాకు బేబీ సినిమా వచ్చినప్పుడే నా హ్యాపీనెస్ చాలా క్లౌడ్ నైన్లో ఉండిందండి. ఇప్పుడు ఈ అవార్డు రావడంతో, ఆ, నిన్న ఈ అవార్డు నేను చేతిలో పట్టుకోగానే నాకు three years of journey baby కోసం, బేబీలో చ ఎక్స్పీరియన్స్ అయిన మెమొరీస్ అన్నీ నాకు గుర్తొచ్చేసాయి. ప్లస్ అవ్వనివ్వండి, మైనస్ అవ్వనివ్వండి, అన్నీ చాలా చాలా గర్వంగా ఉంది. చాలా మోటివేషన్ ఇస్తుంది నాకు ఈ అవార్డు రావడం. ఆ, చాలా హ్యాపీగా ఉన్నా. బట్ ఎస్, బేబీ సినిమాలో నా క్యారెక్టర్ నేను నిజంగా అంత బాగా చేయగలిగినానంటే ఆ, నాకు వచ్చిన ఫీడ్ వల్ల, నాకు వచ్చిన మోటివేషన్ వల్ల. నాకు నిజంగా నేను బేబీ సైన్ చేసేటప్పుడు నా మీద నాకు నమ్మకం లేదు. బట్ నాకు రాజేష్ గారు, ఎస్కేఎన్ గారు నాకు పుష్ ఇవ్వడం వల్ల, నాకు ఆ, నువ్వు చేయగలుగుతావన్న నమ్మకం, ధైర్యం ఇవ్వడం వల్ల నాకు అది హెల్ప్ అయ్యింది. అండ్ మీరందరూ ఆదరించడం వల్ల అది ఇవాళ డే వరకు వచ్చి ఈ అవార్డు నా చేతికి వచ్చేలా వచ్చింది.